ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తూ ఉన్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ బాబావారు పైన షిరిడీలో లైవ్ ఫొటోస్ అండి అవన్నీ కూడా. ఈరోజు ఏంటి అంటే మహారాష్ట్రలో ఉభయ ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా పోలాల అమావాస్య అని అంటారు. ఉత్తర భారతదేశంలో హరియాలి అమావాస్య అని కూడా అంటారు. కొద్ది రాష్ట్రాలలో వారి సాంస్కృతిక సాంప్రదాయం ప్రకారం ఈరోజు పండుగగా జరుపుకుంటారు. షిరిడీలో మహారాష్ట్రలో పోలాల అమావాస్య ఎంతో వైభవంగా జరుపుకునే విషయం మనకు తెలిసిందే. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం ఫ్రెండ్స్. మహారాష్ట్రీయులు ఈరోజు తమ పాడి పంటల వృద్ధి కోసం శ్రమపడిన పశు సంపదకు కృతజ్ఞతగా పూర్వకంగా పూజలు నిర్వహిస్తారు. వాటికి అభ్యంగన స్థానము, వివిధ రకాల అలంకరణలు చేసి పూజలు చేస్తూ ఉంటారు. పిండి వంటలలో షడ్రసోపేతమైన విందు భోజనం ఆరగింపు కూడా చేయిస్తారు. సమాధి మందిరంలో మధ్యాహ్న ఆరతికి ముందు సాయినాథ మూర్తికి విగ్రహానికి ఇరువైపులా మట్టితో చేసిన రంగురంగుల ఐదు ఎద్దులు, ఒక ఆవు, దూడల ప్రతిమలను ఉంచుతారు. వాటికి గంధము పుష్పాలతో పూజ చేసి నైవేద్యంగా వరి అన్నము, పూర్ణ పోలీలు సమర్పిస్తారు. షిరిడీలో సాయంత్రం అలంకరించిన తమ పశు సంపదను గేట్ నెంబర్ నాలుగు ద్వారా తీసుకువచ్చి సమాధి మందిరం కిటికీ దగ్గర నిలబెట్టి సర్వజీవ కారుణ్యమూర్తి సాయిని దర్శింపచేస్తారు. నిమోంకర్ భార్య బేలాపూర్ ప్రయాణం కథ మనం సాయి సచ్చరిత్రలో పారాయణ చేసినదే కదా. నిమోంకర్ ఆమెను రెండవ రోజే తిరిగి రావాలని ఆదేశించారు. ఆ రోజు అమావాస్య. అమావాస్య ప్రయాణానికి శుభ సూచకం కాదు అని ఆమె సంశయిస్తుంది. అది కాకుండా తన పిల్లలు బంధువులతో పోలాల అమావాస్య రోజు గడపాలి అని మనసులో కోరుకుంటుంది కదండి. సర్వాంతర్యామి అయిన సాయినాథుడు ఆమె మనసులోని కోరికను అనుగుణంగా బేలాపూర్ వెళ్ళి నాలుగు రోజుల తరువాత తిరిగి షిరిడి రమ్మని చెబుతారు. మనం ఎన్ని తెలుసుకున్నాము దీని గురించే. దానినే ఈ ఈరోజు వాళ్ళు బాగా ఘనంగా చేసుకుంటారు ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనకు కూడా బాబావారు, బిడ్డ నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు, నీకు ఈరోజు రాత్రే నీకు మంచి ఒక ఒక అవకాశం అనేది నీకు తెలియజేయడం జరుగుతుందమ్మా, జాగ్రత్తగా విను అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనందరం చాలా శ్రద్ధగా విందాము, అదేంటో తెలుసుకుందాము.
సాధారణంగా ఫ్రెండ్స్ ఎప్పుడూ కూడా మనం బాబా గుడికి వెళ్తే మనం చూసే అష్టోత్తర శతనామావళి అని నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి. ఆ నామాలు నూట ఎనిమిది కూడా చాలా శక్తిమైన మంత్రమైన మంత్రాలు ఫ్రెండ్స్. ఒక మంత్రాల్లాగా కాక మన పైన పనిచేస్తూ ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు కూడా గుడిలో చక్కగా ఈ మంత్రాలను చదువుతూ ఉంటారు. నాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. బాబా గారికి సచ్చరిత్రలో కూడా ఎక్కడా కానీ ఈ మంత్రాలు ఎవరు చెప్పలేదు కదా, ఇది మంత్రం ఏంటక్క అని ఇవి మంత్రాలు అని అంటూ ఉంటారు. అష్టోత్తర శతనామంలో ఉన్న ఆ నూట ఎనిమిది నామాలలో కూడా మనకు ఒక నామం అండి. ఇది చాలా బయటకు వచ్చింది. ఎలా ఉద్భవించింది అంటే ఒక భక్తురాలి మూలంగా బయటకు వచ్చిందండి. ఈ విషయం అనేది తను చేసిన చేయడం మట్టుకే చేసింది, వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ అలా కొంచెం కొంచెంగా బయటకు రావడం వల్ల ఆవిడ ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉందన్నమాట. అంటే అండి ఆమె అంత గొప్పగా ఈవిడ ఇలా జరుగుతుందా అన్న ఒక విషయానికి మనకు సూచన ఇచ్చింది. ఆ కథ ఏంటి అని అంటే గనక ఈవిడ పల్లెటూరులో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే ఉంటూ ఉంటారు. ఆవిడ చాలా లేని ఆవిడండి. ఒక మిడిల్ క్లాస్ మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన ఈవిడ నిజంగా ఏదైతే సరే ఏ పని అయితే కనపడితే ఆ పని అంటే ఎవరి ఇంటికైనా సరే వాళ్ళకి వెళ్ళి ఏదైనా కూరగా తీసుకొచ్చి ఇవ్వడం, లేదంటే ఒక ఇంట్లో పనులు సామాన్లు అంట్లు తోమడం కానీ బట్టలు ఉతకడం కానీ ఇలాంటి పనులు ఏమైనా చేస్తే కొంచెం భోజనం పెడతారేమో అని చెప్పేసి అమ్మ నాకు ఒక పూట భోజనం పెడితే చాలు అని చెప్పేసి అలా వెళ్తుందే కానీ ఇది రోజువారీ కానీ నెలవారీ జీతం తీసుకునే పనులు కావు. ఆవిడ ఒక సహాయంగా కూడా అందరికీ సహాయపడుతుంది. ప్లస్ మనకి వాళ్ళ దగ్గర నుంచి ఏం డబ్బులు కూడా ఎదురు చూడకుండా ఒక పూట భోజనం పెట్టండి అమ్మ నాకు అని చెప్పేసి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అమ్మ ఏదైనా నేను పని చేసి ఇస్తాను, నాకు భోజనం పెట్టండి అని అడుగుతుంది. కానీ ఎలాంటి డబ్బులు కూడా ఆవిడ తీసుకోదు అన్నమాట. ఇంకా ఆవిడకి కూడా ఒక కొడుకున్నాడండి. ఆ కొడుకుని చదివించుకుంటుంది. చదువుతూ అతను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ ఉంటాడు ఫ్రెండ్స్. చేస్తూ ఉంటూ ఎందుకమ్మా నువ్వు ఇలాగ వాళ్ళకి వీళ్ళకి పని చేస్తూ ఉంటావు అని బాధపడుతూ ఉంటాడు తన కొడుకు కూడా. ఇంట్లో ఉండు, నేను ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటాను, మనసు ఊరుకోదు కదండి తల్లి ప్రాణంగా, ఇంట్లో కూర్చోలేక తనకి మిగతా టైంలో ఏదైనా చిన్న సహాయం చేసినట్టు ఉంటుంది. ఇలాగ వచ్చేసి భోజనం పెడితే కొడుకుకి ఏదైనా అవసరమైనంత వరకు కూడా ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది కూడా. అలాగా కష్టపడుతూ చాలా మధ్య తరగతి కుటుంబంలో పుట్టినా కూడా తన మనసు అనేది తనకు ఉన్న దాంట్లో మిగతా వాళ్ళకి సహాయం చేయాలనే ఒక ఆలోచన ఉంది చూసారా. అది చాలా వరకు కూడా తనకి ఎంతవరకు బాబా సహాయపడ్డారు అనే దానికి విషయాన్ని చూడండి ఫ్రెండ్స్. ఆవిడకి నిజంగా అండి బాబా అంటే ఒక దేవుడని, ఆయన పూజిస్తే గనక మనకు మంచి జరుగుతుందనే విషయం అనేది కూడా తనకు తెలియదు. కానీ ఒక చోటికి పని చేసుకుని వెళ్ళేట పని చేయడానికి వెళ్ళినప్పుడు మధ్యదారిలో అండి బాబా గారి పుస్తకం చదువుతూ ఒక చెట్టు దగ్గర చూస్తూ ఉంటుందన్నమాట. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఇంట్లో విగ్రహాలు ఉంటే గనక అవి తీసుకొచ్చి చెట్టు కింద పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక విగ్రహం అండి, బాబా గారి విగ్రహం ఏంటి ఇక్కడ ఉంది, సాయినాథుడి అని ఏమిటి అనుకుంటూ ఉంటే ఆ విగ్రహాన్ని చూడంగానే ఏదో ఒక మంచి వైబ్రేషన్ ఆవిడకి వచ్చింది, మంచి ఆలోచన వచ్చిందన్నమాట. బాబా వారిని, ఈ బాబా విగ్రహాన్ని మన ఇంటికి తీసుకువెళ్దాం, తీసుకెళ్ళి మనం పూజ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించిందండి ఆవిడికి. చాలా శక్తివంతమైన బాబా వారిని ఈయన పూజ చేస్తే మనకు మంచి జరుగుతుంది అని ఆశ అనేది ఆమెకి ఏమీ లేదు, కానీ పూజ చేసుకుంటే మంచిది అని మాత్రం తెలుసు. కూర్చున్నారే కానీ ఇలాగా అని చెప్పేసి ఆమె తీసుకొచ్చి ఒక బిడ్డలాగా చక్కగా విగ్రహానికి అంతా కూడా బాబా విగ్రహాన్ని అంతా క్లీన్ చేసేసి చక్కగా ఉన్న దాంట్లో ఒక పటికి బెల్లం ముక్క కానీ లేదంటే ఒక గ్లాస్ పాలు కానీ సాయినాథుడికి నైవేద్యంగా పెట్టడం, ఒక చిన్న ఊదితో ఊది పత్తి చేసి వెలిగించడం అలా చేస్తూ ఉండేది ఫ్రెండ్స్. ఆ ఆవిడ నిజంగా అండి, ఎవరైనా బయటకు ఎవరైనా సరే అనాథులుగా ఉంటే వాళ్ళకి కొంచెం ఉన్న దాంట్లోనే ఎంతో కొంత పెట్టి ఆ చెట్టు కింద కనిపించిన బాబా విగ్రహం అనేది ఆవిడకి ఒక కన్న బిడ్డలాగా, ఒక పసిపిల్లవాడిలాగా కనిపించింది కదా. నిజంగా అన్ని ఒక బాబా ఫోటో రూపంలో అలా కనిపిస్తూ ఉంటాను, నేను సహాయం చేస్తానని సాయినాథుడు చెప్పిన మాటలు ఊరికే ఎప్పుడు పోవు ఫ్రెండ్స్. నిజంగా అదే జరిగి తీరింది ఆవిడ జీవితంలో. మన ఇంటికి తీసుకురావాలన్న ఆలోచన అనేది ఉంది చూసారా, మనకు ఆ విషయం మనకు మన అనిపించాలన్నమాట. ఒక పసిబిడ్డను బయట వదిలేసిన వాళ్ళని తీసుకొచ్చి మన బిడ్డల్లాగా చూసుకుంటే ఎంత సంతోషిస్తారో, ఆ ప్రేమాభిమానాలు కలిగితే అలాగే బాబా సంతోషించారండి. అలా ఆనందపడుతూ ఉన్నారు సాయినాథుడు. నిజంగా ఆవిడ పెట్టే ప్రతి సేవను గుర్తించి, బాబా ఈ రోజుని తీసుకొచ్చాను నేను, ఇలాగ మిమ్మల్ని ఈ రోజు నా దగ్గర డబ్బులు లేవు కానీ బాబా వంట చేయడానికి మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఇలా భోజనం ఇచ్చారు, ఇదే మీకు పెడుతున్నాను సాయినాథా అని చెప్పి తను ఏం చేసింది, ఇంకా భోజనం కొంచెం ఆ ఉన్న దాంట్లోనే బాబావారు కూడా దానికోసం ఎదురు చూస్తూ ఉన్నట్లుగా ఆవిడ పెట్టి పెట్టగానే బాబావారు స్వీకరించారా అన్నట్టుగా మంత్రాలు ఉన్నాయి కదా, ఇలా అష్టోత్తర శతనామావళి చదవాలనో బాబా గురించి అసలు సాయి సచ్చరిత్ర చదవాలని ఏం తెలియదు ఆవిడకి. మనందరం అనుకుంటాం అన్ని ఉండి ఏదేదో పరిహారాలు చేస్తూ బాబా కనికరిస్తారు, సచ్చరిత్ర చదువుకోవాలి, మనం వచ్చేసి పూజలు చేయాలని అనుకుంటాం. కానీ శాస్త్రాల్లో పురాణాల్లో అదే చెప్పబడ్డాయి. కానీ తెలియని వాళ్ళండి, తెలియని విధాలలో పూజలు అనేవి సేవలు అనేవి ఎన్నో రకాలుగా చేస్తూ ఉన్నా కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు ఫ్రెండ్స్, మనకు సహాయం చేస్తారు అనేది నిజమండి. ఆవిడ అలాగే చేసిందనమాట. ఆవిడకి ఏ పూజలు తెలియదు. ఆవిడ ఒక విగ్రహాన్ని చెట్టు కింద దొరికిన విగ్రహాన్ని తీసుకొచ్చి ఆవిడ పూజలు చేయడం మొదలు పెట్టిందండి. నిజంగా ఇలా మధ్య తరగతి కుటుంబంలో బాధపడుతూ ఎప్పుడైతే బాబా విగ్రహాన్ని ఆవిడ తెచ్చుకుని తీసుకుని తెచ్చుకుందో అప్పటి నుంచి కూడా అండి ఆవిడకి తన కొడుకులో కూడా మంచి మార్పు అనేది కనిపించింది. తన చదువు అంతా పూర్తి అవ్వడం, పార్ట్ టైం జాబ్ చేసి అతనికి కూడా మంచి ఉద్యోగం రావడం, అలాగే ఉద్యోగం చేసుకుంటూ తన చదువు కూడా కంప్లీట్ చేసేసుకుంటాడండి. అమ్మ ఈ రోజు నుంచి నువ్వు ఎవరి ఇంటికి పనికి వెళ్ళొద్దు, నేను ఒక మంచి జాబ్ చూశాను, ఈ ఇంటికి మనం మారదాము, ఒక ఇల్లు కూడా చూశాను అని చెప్తాడు ఫ్రెండ్స్. తల్లి గమనించగలుగుతుంది. అన్నమాట ప్రకారమే తన తండ్రి నా సాయి నాతో మీరు మా ఇంటికి వచ్చారు కదా, మీరు ఎవరో నాకు తెలియదు, అయినా కూడా ఒక అనాథ బిడ్డ అని నాకు కనిపించారు, అందువల్ల నేను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను, మా ఇంట్లో చాలా మంచి మంచి విషయాలు జరుగుతున్నాయి సాయినాథ అని చెప్పి సాయితో కూర్చుని మాట్లాడుతూ ఉంటుందండి. ఇలా ఇది చాలా గొప్ప అద్భుతం ఫ్రెండ్స్. విషయంలో ఆవిడకి ఏమవుతుంది అని అంటే కనుక రోజు ఆయన సాయినాథుడికి బాబా దగ్గర పూజ చేసుకుని అంటే అండి ఒక దీపారాధన చేయడం, ఇంకా అప్పటి నుంచి కూడా సాంబ్రాణి పుల్లలు ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. ఒక రోజు ఏమవుతుంది అని అంటే తన ఇల్లు ఊడుస్తూ ఉన్న సమయంలో తనకు తెలియనే తెలియదండి, ఇలాగ వచ్చేసి ఒక మంత్రాలు ఉంటాయి, బాబా పేర్లు ఉంటాయి, తనకు చేయాలన్న విషయం అనేది కూడా తనకు తెలియదు. అక్కడ ఇల్లు ఊడుస్తూ ఉన్న సమయంలో ఒక మంచం కింద ఒక పేపర్ అనేది, ఒక మడత పెట్టిన పేపర్ అనేది బయటికి రావడం అనేది జరుగుతుంది. దాంట్లో ఏదో పెన్సిల్లో రాసేసి ఉన్నాయి అన్న మాట దాని మీద ఉన్న మంత్రం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఆ పేరు అనేది ఆ పేపర్లో ఉంటుంది ఫ్రెండ్స్. అది ఆ పేపర్ పేపర్ అనేది ఆ అక్కడికి ఎలా వచ్చింది ఈ మంత్రం, బాబా గారికి మంత్రం అనేది ఆవిడకి తెలియనే తెలియదు, అది ఎవరు కూడా వాడారు అనే విషయం కూడా తెలియదండి. కానీ ఆ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఆ పేపర్ని తీసి, నాయనా ఇందులో ఒక మంత్రం దీంట్లో ఏదో రాసి ఉంది, ఏంటి చదువు అని కొడుకుని పిలిచి ఇస్తుంది. వచ్చిన తర్వాత ఆ కొడుకు ఆ మంత్రాన్ని, అమ్మ ఇది బాబాకి సంబంధించిన ఒక మంత్రం అనుకుంటా, ఇందులో రాయబడింది అని, ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శేషసాయియే నమః, ఓం శేషసాయియే నమః అని మంత్రాన్ని పెన్సిల్తో ఒక తొమ్మిది సార్లు అందులో రాయబడింది ఫ్రెండ్స్. ఇది చాలా గొప్ప అద్భుతం అండి. అసలు పేపర్ ఎలా వచ్చింది, ఎవరు వాడారు, ఎలా రాశారు, ఏంటి నాయనా అని అని అడిగితే ఆశ్చర్యం అండి. ఇద్దరికి కూడా ఇది సంబంధించిన విషయం. అది బాబానే లోపలికి ఎప్పుడైతే వచ్చారో ఈయనే చెప్పాలని అనుకుంటున్నాను, మనకి ఈ రోజు కూడా ఈ మంత్రాన్ని అనుకుంటే గనక మంచి అనిపిస్తుంది ఫ్రెండ్స్ అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి అండి రోజు ఆ మంత్రాన్ని ఆ తల్లి కొడుకులు కూడా రోజు కూడా అంటే రోజు తొమ్మిది సార్లు అనుకోవడం ఇంకా ఇరవై ఏడు సార్లు అనుకోవడం కానీ అలా చేస్తూ కొంచెం కొంచెంగా పదకొండు సార్లు అలా అనుకునేసరికి వాళ్ళకి ఒక శ్రద్ధ కలిగి అనుకోవడం అనేది బిగించి చేసేసారండి. ఎప్పుడైతే రాత్రిపూట అనుకుని పడుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో చాలా చాలా గొప్ప మార్పులు వచ్చాయని వాళ్ళు నమ్మగలుగుతున్నారండి. ఒక సమస్య తనకు ఒక అనుకోని ఒక సమస్య అనేది తనకు కలిగినప్పుడు ఆ సమస్య నుంచి నేను బయటపడగలిగింది ఈ మంత్రమే అని వారు నమ్ముకుంటారండి. అందువల్ల ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం ఫ్రెండ్స్. వీడియోస్ లో కూడా చెప్పాము, ఇప్పుడు ఈ కథ ద్వారా ఇలా విన్నా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. అందువల్ల ఎవరైతే కనుక కష్టాల్లో ఉన్నారో పడుకునేటప్పుడు ఈ మంత్రాన్ని ఓం శేషసాయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనుకొని పడుకోండి. బాబా వారికి ఎలాంటి నియమనిష్టలు అనేవి లేవు ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక పీరియడ్స్ లో ఉన్నా కూడా అనుకోవచ్చు, ఒక నాన్ వెజ్ తిన్నా అనుకోవచ్చు, మీరు ఎలాంటి సమయంలో ఉన్నా కూడా బాబా వారికి మంత్రం అనుకుని పడుకోండి. మీకు సమస్య అనేది రిజల్ట్ చూపిస్తారండి. నిజంగా ఇది ఫ్రెండ్స్, ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ అంతవరకు సెలవు. నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.